తెలంగాణకి కొత్త కాంగ్రెస్ అధ్యక్షుడిని ఎంపిక చేసే పనిలో ఉంది సార్ కాంగ్రెస్. ప్రముఖంగా అందరిలో కూడా సీతక్క పేరు ఎక్కువగా వినిపిస్తుంది. అందరికీ తెలుసు సీతక్క రేవంత్ రెడ్డి అనుకూల వర్గమేనని. సో ఈ పదవి విషయంలో కూడా కాంగ్రెస్లో రేవంత్ రెడ్డి తన పంతం నెగ్గించుకునే అవకాశం ఉందంటారా?
సీతక్కనే కాదు కదా, చాలామంది పేర్లు వినబడుతున్నాయి. మహేష్ కుమార్ గౌడ్ పేరు వినబడుతోంది. సో అందువల్ల అందులో సామాజిక కోణం ఒకటి కీలకమవుతుంది. ఎందుకంటే ఒక రెడ్డి చీఫ్ మినిస్టర్ ఉన్నాడు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్గా ఎస్సీ ఉన్నారు, అందులో మాల ఉన్నారు కనుక డెఫినెట్గా ఇతర సామాజిక వర్గాలకు పీసీసీ దక్కే అవకాశం ఉంటుంది. సో బీసీలకు చాలినంత గుర్తింపు రాలేదు కాంగ్రెస్లో అనే భావన ఉంది. బీజేపీ బీసీ చీఫ్ మినిస్టర్ హడావుడి చేసింది. బీజేపీలో కీలకమైన బీసీ నేతలు ఉన్నారు, మీకు బండి సంజయ్, ఈటల రాజేందర్, ధర్మపురి అరవింద్ ఇలా. అందువల్ల కాంగ్రెస్లో ఆ మేర క్యాబినెట్లో పొన్నం ప్రభాకర్ లాంటి వారు ఉన్నా కూడా ఇంకా బీసీలకు రెడ్లకు వచ్చినంత గుర్తింపు తెలంగాణ కాంగ్రెస్ పార్టీలో బీసీలకు లేదన్న భావన ఉంది కనుక ఒక బీసీ పీసీసీ కావాలి అని. అందులో మళ్ళీ మహేష్ కుమార్ గౌడ్, అలాగే మధు యాష్కి గౌడ్, అంజన్ కుమార్ యాదవ్, ఇలా వీళ్ళు ముగ్గురు పోటీ పడవచ్చు. జగ్గారెడ్డి, రాజగోపాల్ రెడ్డి లాంటి వాళ్ళు కూడా పోటీలు ఉన్నారు, కానీ వాళ్ళు రెడ్డీస్ కావడం అనేది వాళ్ళకు ఉండే ప్రధాన అడ్డంకి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా మరో రెడ్డిని పీసీసీ ప్రెసిడెంట్గా చేసే అవకాశం లేదు, ఎందుకంటే సోషల్ ఇంజనీరింగ్ అనేది చాలా సహజం కనుక. సో అందువల్ల ఈ ముగ్గురులో మోర్ యాక్సెప్టబుల్ ఎవరు అనేది ఒక ఫ్యాక్టర్గా ఉంటుంది. అలా కాదు ఒక ఎస్సీకి పెట్టాలి, ఎందుకంటే మాదిగలకు సరిగ్గా గుర్తింపు రాలేదు, డిప్యూటీ స్పీకర్ మాదిగే, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ మాదిగే, మూడు ఎస్సీ రిజర్వ్ కాన్స్టిట్యున్సీస్ ఉంటే 2 మాలకే ఇచ్చారు. Sorry, deputy speaker Mala, deputy chief minister Mala, 3 MP SC reserve సీట్లలో 2 మాలలకే ఇచ్చారు. సో మాదిగలకు ఒక్క ఎంపీ సీట్ కూడా దక్కలేదు. అందువల్ల మాదిగలకు అన్యాయం జరిగింది అన్న భావన ఉంది, విమర్శ ఉంది కనుక ఆ సామాజిక వర్గం నుంచి ఇవ్వాలనుకుంటే సంపత్ లాంటి వాళ్ళు ముందుండే అవకాశం ఉంది. అద్దంకి దయాకర్ లాంటి వాళ్ళు కూడా మాకు ఎమ్మెల్యే కాలేకపోయాం, మినిస్టర్ కాలేకపోయాం అనేటువంటి భావన ఉంది కనుక ఆయన కూడా రేస్లో ఉన్నారంటారు. కానీ ఆయన మాల కావడం ఒక డ్రాబ్యాక్గా ఉంటుంది, ఇప్పటికే మాలలకు గుర్తింపు వచ్చింది కనుక. సో అలాగే ఎస్టీ సామాజిక వర్గం నుంచి అందులో మహిళ కనుక సీతక్క పేరు ప్రామినెంట్గా వినబడుతోంది. అందులో మళ్ళీ రేవంత్తో ఎలాంటి సంబంధాలు ఉన్న వ్యక్తి ఉండాలి, రేవంత్ వ్యతిరేక వర్గానికి చెందిన వాళ్ళు ఉండాలా, రేవంత్ అనుకూల వర్గానికి చెందిన వాళ్ళు ఉండాలా, లేదా కాంగ్రెస్లో ఉన్న భిన్నమైన వర్గాలకు ఆమోదయోగ్యమైన వ్యక్తి ఉండాలా. ఇప్పుడు సీతక్క అంటే అందరికీ తెలుసు ఆమె రేవంత్ అనుకూల వర్గం అని. మహేష్ కుమార్ గౌడ్కి వచ్చే వరకు కొద్దిగా ఈ వర్గం ఆ వర్గం కాకుండా అందరికీ యాక్సెప్టబుల్ వర్గంగా ఉంటారని. అంజన్ కుమార్ యాదవ్ అంటే ఆయన కొడుక్కి ఈ మధ్య రాజ్యసభ కూడా ఇచ్చారు. అందువల్ల ఆల్రెడీ మరి ఒక పదవి ఉంది కనుక ఇంకో పదవి ఇస్తారా? ఇలాంటి సామాజిక ఈక్వేషన్లు, రేవంత్తో ఉండే పొలిటికల్ ఈక్వేషను, కాంగ్రెస్లో ఉండే వివిధ గ్రూపులు, ఇవన్నీ కూడా పనిచేస్తాయి.